IPL ప్రైజ్ మనీ ఇరవై కోట్లు. మరి అదే IPL Brand Value ఎంతో తెలుసా? లక్ష కోట్లు. IPL ప్రైజ్ మనీ ఇరవై కోట్లు, కానీ ఓనర్స్ కి ఒక్క టీమ్ కి రెండు వందల కోట్ల మీద స్పెండ్ చేస్తారు. How it possible? మరి IPL కి అంత మనీ ఎలా వస్తుందో తెలుసా? ఒకటి, స్టార్ sports రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై ఏడు బ్రాడ్కాస్టింగ్ రైట్స్ కోసం నలభై ఎనిమిది వేల మూడు వందల తొంభై కోట్లు పెట్టి తీసుకుంది. జియో హాట్స్టార్ రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వరకు డిజిటల్ రైట్స్ ని ఇరవై మూడు వేల ఐదు వందల డెబ్బై ఐదు కోట్లకు పెట్టి తీసుకుంది. టాటా కంపెనీ రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై ఎనిమిది టైటిల్ స్పాన్సర్ కి రెండు వేల ఐదు వందల కోట్లు పెట్టి తీసుకుంది. ఇలా పే చేసిన అమౌంట్స్ యాభై పర్సెంట్ బీసీసీఐకి, యాభై పర్సెంట్ IPL కి వెళ్తుంది. IPL టికెట్స్ లో ఎనభై పర్సెంట్ ఆ హోమ్ టీమ్, ట్వంటీ పర్సెంట్ బీసీసీఐకి వెళ్తుంది. టీమ్ జెర్సీ మీద ఉన్న లోగోస్ అమౌంట్ మొత్తం టీమ్ ఓనర్స్ కి వెళ్తుంది. ఇంకా ప్లేయర్స్ చేసే ad promotions like Dream Eleven, M P L ఇలా చాలా ప్రమోషన్స్ వెనుక థౌజండ్స్ ఆఫ్ క్రోర్స్ బిజినెస్ ఉంటుంది. కానీ మనకి IPL విన్నింగ్ ప్రైజ్ ఇరవై కోట్లు అని మాత్రమే తెలుసు. బట్ దీని వెనుక లక్షల కోట్ల వాల్యూ ఉన్న బిజినెస్ గురించి మనకు తెలియదు. ఈ ఇన్ఫర్మేషన్ ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.